నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు న్యాయ వ్యవస్థలో advocatesకి ట్రైనింగ్ అవ్వక్కర్ లేకుండానే బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయిన వెంటనే వచ్చి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తారు. ఇదే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనము ఒక కేసులో సీనియర్ అడ్వకేటు కామెంట్ చేశారు. ఒక అడ్వకేటు సమ్మన్స్ ఇవ్వకుండానే ఒక ప్రైవేట్ కంప్లైంట్లో బెయిల్ వేశాడు అంటే అది కూడా తెలియదు దానికి. కాబట్టి అడ్వకేట్లకి కంపల్సరీగా ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి సీనియర్ అడ్వకేటు తమ కేసుని ఆర్గ్యూ చేస్తుంటే ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Bela M Trivedi, justice Pankaj Mithal గ్రహించారు. కరెక్టే, జ్యుడిషియల్ అకాడమీ ఉంది జడ్జెస్కి ట్రైనింగ్ ఇచ్చేటట్టుగా, అదే న్యాయ వ్యవస్థలోని అడ్వకేట్స్కి ట్రైనింగ్ ఇచ్చేటట్టుగా ఎక్కడా కూడా ఇన్స్టిట్యూషన్ లేదు. యూనివర్సిటీయే ఇట్లా యంగ్ advocatesకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని సర్టిఫై చేసి అప్పుడే కోర్టుకు వచ్చి ఆర్గ్యూ చేసేటట్టుగా రూల్స్ ఫ్రేమ్ చేయాలి అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఇక అతి త్వరలో యంగ్ అడ్వకేట్సు కంపల్సరీగా ట్రైనింగ్ అయ్యి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత అప్పుడే బార్ కౌన్సిల్ ఎన్రోల్ అయిన తర్వాత కేసులు హ్యాండిల్ చేసే అవకాశం ఉంది అని ఈ ఇద్దరు జడ్జిలు తమ వ్యాఖ్యానంతో మనకి తెలుస్తోంది. ఇది బాగానే ఉంటుంది. ఎందుకంటే యంగ్ అడ్వకేట్స్ సీనియర్ అడ్వకేట్స్ దగ్గర పనిచేస్తూ ఉంటారు. కొంతమంది సీనియర్లు చెప్పకపోవచ్చు, వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు సబ్జెక్ట్ రాక, ప్రొసీజర్ తెలియక. ఇట్లా ట్రైనింగ్ యూనివర్సిటీ ట్రైనింగ్ ఇస్తే ఏ కేసు ఎక్కడ ఫైల్ చేయాలి, ఏ ప్లీడింగ్స్ చేయాలి, ఏ కేసు ఎట్లా అడ్వాన్స్ చేయాలి, ఏ కేసు ఎట్లా ఆర్గ్యుమెంట్ చెప్పాలి అని యూనివర్సిటీ ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ ఇద్దరి జడ్జిల ధర్మాసనం ఆర్గ్యుమెంట్లో ఈ విషయం తేటతెల్లమైంది. ఇది బాగానే ఉంటుంది, యంగ్ అడ్వకేట్ ట్రైనింగ్ తీసుకుంటే చక్కగా ఉంటుంది అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. Thank you.